హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada city ఏలూరు road Enikepadu prime లొకేషన్లో ఏలూరు రోడ్ హైవే దగ్గర నుంచి సుమారు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్లో మనకి 2bhk ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకి 40 to 30% వరకు చాలా తక్కువ ప్రైస్కి సేల్గా అనేది వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి 4th ఫ్లోర్లో 2bhk ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది 900 SFT ఇచ్చారు. అలాగే 2 వీలర్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్సెస్ అనేవి ఇచ్చి వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది. సో దీనికి 24 గజాల అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట అండి. సో లోపల వీడియో అయితే ప్రజెంట్ అవైలబుల్ లేదనమాట. నెక్స్ట్ టైం వీడియో అనేది అప్లోడ్ చేస్తామండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అనమాట. సో చూడొచ్చండి, వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది ఫ్లాట్ అనేది. లోపల మనకి ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. సో అలాగే హాల్లో మరియు బెడ్రూమ్స్లో కూడా POP ceiling అయితే చేశారనమాట. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారండి. అదేవిధంగా కిచెన్లో కూడా మనకి గ్యాస్ కట్ అనేది ఇచ్చారు. పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. అదేవిధంగా గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. చుట్టూరా కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారు. సో చాలా స్పేషియస్గా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట అండి. ప్రజెంట్ మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదు. నెక్స్ట్ టైం వీడియో అనేది అప్లోడ్ చేస్తాం అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 27లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్గా అనేది వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 27 లక్షల నుంచి స్టార్ట్ అయ్యి 30 లక్షలు 35 వరకు కూడా వెళ్ళొచ్చండి వేలంలో. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.